నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. గడ్డెన్న వాగు ప్రాజెక్టు ప్రధాన కాలువ ద్వారా నీటిని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ విడుదల చేశారు. ప్రాజెక్ట్ పూర్తి స్థాయిలో నిండడంతో సాగునీటి కోసం నీటిని విడుదల చేసినట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈసారి రబీ సీజన్ లో 10,000 ఎకరాలకు సాగునీరు అందించడం లక్ష్యంగా ముందుకు సాగుతామన్నారు. ప్రధాన కాలువ మరమ్మతులు, ఇతరత్ర వాటి కోసం ప్రభుత్వం నుండి నిధులు తెప్పిస్తానన్నారు. నియోజకవర్గంలో రైతాంగానికి మరింత సాగు అందించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. కార్యక్రమంలో గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ డిఈ అనిల్, ఏఈ శ్రీకాంత్, మాజీ ఎంపీపీ అబ్దుల్ రజాక్, బీజేపీ పట్టణ అధ్యక్షులు మల్లేష్, సీనియర్ నాయకులు సోలంకి భీమరావు, రమేష్, నాయకులు శ్రీనివాస్ గట్టు, ప్రవీణ్, రాము, తానూరు మండల నాయకులు శివాజీ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
నిషేధమిత్నో ఇంద్రో రుద్రస్య స్వస్తి న పూజా విష్ణవే నమః. స్వస్తి నో బృహస్పతి దదాతు. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం.
మహారాజ్ కూడా మేము.
ఐగిరి నందిని నందిత మోహిని విశ్వవి మహిషాసురవర్దిని రమ్యకవర్దిని శైలసుతే I Jagadamba కలంబనతే జయ జయ హే మహిషాసురవర్దిని రమ్యకవర్దిని శైలసుతే. ఓం కర్పూరగౌరంగరణావతారం సంసారసారం భుజగేంద్రహారం దావదంతం హృదయారవిందే.
రోజు గడ్డెన్న వాగు ప్రాజెక్ట్ నుంచి కెనాల్ విడుదల చేయడానికి వచ్చేసిన తాజా మాజీ ఎంపీ అబ్దుల్ రజాక్ గారు, జెడ్పీటీసీ సోలంకే గారు, మన రమేష్ గారు, మా స్థానిక భైంసాపట్నం కౌన్సిలర్లు, మా పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారు, పోషెట్టి గారు, దిలీప్ గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మా అందరి సోదరులకు పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఏదైతే 14,000 ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని ఒకసారి ఒక టైంలో ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొన్ని మరమ్మతులు చేసుకుంటా దాదాపు 10,000 ఎకరాలకి కూడా ఖచ్చితంగా ఈ కాలంలో, వేసవి కాలంలో మన నీళ్ళు అందిస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు విడుదల చేసిన దానికి ఇక్కడ ఉన్న ఇరిగేషన్ సిబ్బంది వాళ్ళకు కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.